అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అన్న ఎల్లెలకు, అక్క తమ్ములకు. ఇయ్యాలటి కుల కుల వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేను. ఇయ్యాలటి హెడ్లైన్ చూద్దాం పర్రి.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇయ్యనే లేదట. మరి ఇచ్చినట్టు ఫ్లెక్సీలలో ఉన్నదేంది సారు? మన సీఎం సారు బచ్చగాడట, ఈ ఎమ్మెల్యే సారు చిట్టా మొత్తం ఇప్పుతాడట. కళాకారులకు ఇత్తలేడట జీతాలు, కాంగ్రెస్ కార్యకర్తలే పడుతుర్రట తంటాలు. సార్కి ఆగలేదట ఆత్రం, భారీగా మింగిండట లంచం.
అమ్మో అమ్మో అమ్మో, రాజకీయ నాయకులంటే ఏమో అనుకున్నా గాని ఇన్ని గానం అబద్ధాలుంటాయా అల్లా? ఇచ్చిన హామీలను నెరవేర్చుట్ల లేటనో లేకపోతే ఇయ్యానో ఏదో ఒకటి అంటారు కదా. కానీ గీనేంది ఖచ్చితమైన సాక్ష్యాలు పెట్టుకొని ఒక మంత్రి పదవిలుండి పచ్చి అబద్ధాలు చెప్తుండు. అసలు అట్లా మాట్లాడుతున్నప్పుడు ఏమనిపించదా సారు? మీరు కూడా ఒకసారి ఇనుర్రి. గా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనట అసలు రేషన్ కార్డులే ఇయ్యలే అని చెప్తుండు గీ పొంగులేటి సారు. అసలు ఎట్లా చెప్పబుద్ధి అవుతుంది సారు ఈ ముచ్చట? ఈ సారు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆ సారే పోస్టర్లు వేయించి మరీ రేషన్ కార్డులు వంచినట్టు ప్రచారం చేసిండుల్లా. ఇప్పుడు కాంగ్రెస్ లకు పోగానే గత పదేళ్ల అసలు రేషన్ కార్డులే ఇయ్యలే అని ముచ్చట ఎట్లా చెప్పబుద్ధి అవుతుంది సారు? ఇంత పచ్చి అబద్ధాలు ఎట్లా చెప్తురు సారు? అయినా మీరు గెలిచిందే అబద్ధాల పునాదుల మీద కదా. ఇట్లా కాకపోతే ఎట్లుంటాయి మరి మాటలు? అబద్ధాల కోట మీద ఓ రాజు రాజ్యాన్ని నిలబెట్టుకున్నాడట. అన్ని అనుకూలించి చెప్పిన మాటల్లో వెళ్తుందట ఆ రాజుకు. కానీ ఆ రాజుకు కాలం చెల్లింది. ఆ రాజు ఎవలు? ఆ రాజుకు వచ్చిన కష్టమేంది? రాజు చేసిన తప్పేంది? ఆ గీ అన్న చెప్తుండు. ఇంతకు రాజు ఎవలు అనే కదా, ఎందుకు ఆలస్యం మరి? చలో చూడర్రి. ఆ రాజు ఎవలో కాదు, మన పెద్ద సార్ రేవంత్ సారు. మరి రాజు చేసిన తప్పేందోనట చెప్తుండు ఇనుర్రి మన బీజేపీ మహేశ్వర్ సారు.
ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చించుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా? నీ వల్ల ఏమైతుంది? ఒక బచ్చా నాయకుడు నువ్వు.
చిట్ట మొత్తం ఇప్పుతారట, కొత్త రాజు వచ్చుడు ఖాయమట. అంతేనా మహేశ్వర్ సారు?
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం, కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి అని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నీవు చేసే అవినీతి అంతా కూడా మీ నాయకుల దగ్గర చిట్టా ఉన్నది. నువ్వు చేసే డ్రామాలంతా కూడా మీ నాయకులకు అర్థమైపోయింది. నువ్వు ఎన్ని రకాలుగా డ్రామాలు చేసినా నిన్ను గద్దె దించడం.
మేము ఏ టు జెడ్ అన్ని సమస్యలు తీర్చేసినాం, ఏ సమస్య లేదో రాష్ట్రంలో. అసలు రాష్ట్రంలో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది. ఇవే మాటలు అచ్చం సేమ్ డైలాగ్స్ విన్నా అనిపిస్తుంది కదా మీకు కూడా. ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ సార్లు మాట్లాడే మాటలే ఇవి. అన్ని క్లియర్ చేసిర్రు గాని ఈ ఒక్క సమస్య మీ దాకా రాలేదు కావచ్చు కదా సారు. పాపం అసలే ప్రజాపాలన సమస్య మేం కాదు, మీరే చూడండి ఎవరు చెప్తున్నారు. కళాకారులకు జీతాలు రాక ఇబ్బంది పడుతున్నారు, నాలుగు నెలలు అవుతుందట. అది సమస్య కాదు సారు, మీ దృష్టిలో వాళ్ళు బగ్గుమంటే మీ ప్రభుత్వం బొక్క బోర్లా పడడం ఖాయమట. జీతాలు ఇవ్వకపోతే నిరాహార దీక్షలైనా ఎత్తరట సారు. అయ్యో అన్నలు, గింత పెద్ద నిర్ణయాలు తీసుకోకుర్రే, అన్ని సమస్యలు పరిష్కరించిండు. నిరుద్యోగులకు ఏడాదికి రెండు లక్షలు మొన్ననే ఫిలప్ చేసిండు. నెక్స్ట్ టైం లో మీదే సాయంత్రం వేస్తాడు అకౌంట్లు చెక్ చేసుకోండి. సార్ మాట అంటే మాటనే. ఇంకో ఏడాది అయితే ఉద్యోగం ఒడిసేది, కానీ సార్కు ఆత్రం ఆగలే కావచ్చు, పోయే టైంకు మచ్చ తెచ్చుకున్నాడు. చేతుకు పని చెప్పిండు, కమ్సే కమ్ ఇరవై ఐదు లక్షలు అయ్యగారు నొక్కేసిండ్రు. చూడుర్రి మీరే అయ్యగారు నిర్వాకం. అసలు ముచ్చట ఏంటంటే ఏపీలో ఏసీబీ వాళ్ళకు ఎక్కిందట ఓ భారీ తిమింగలం. ఈ తిమింగలం ఎవరో కాదుల్లా, గిరిజన సంక్షేమ శాఖ ఈఎస్సీ సబ్బవరపు శ్రీనివాస్ సారు ఐదు లక్షలు డిమాండ్ చేసిండట లంచం. ఇరవై ఐదు లక్షల టోకెన్ తీసుకుంటా ఏసీబీకి ఎక్కిండు సారు. మూడు వారాలలో పదవి విరమణ ఉండనట. పాపం జైల్లో ఊచలు లెక్క పెడుతుర్రు కదా సారు.